దేవుడిలో మనం బ్రతకటానికి స్టాండర్డ్గా నిలబడగలుగుతున్నామంటే లేదండి. చాలా మంది అనుకుంటున్నారు ఉద్యోగాలు చేసేవాళ్ళు కానీ సంపాదించే వాళ్ళు కానీ దేవుడి కోసం ఎంతో కొంత. నీ దగ్గరున్న జ్ఞానం, నీ దగ్గరున్న బుద్ధి ఏం చేస్తుంది? అనేకులను త్రిప్పటానికి ఉపయోగపడుతుందా, లేదా నీ పొట్టను నువ్వు పోషించుకోవటానికి ఉపయోగపడుతుందా? మనం ఎన్ని చదువుకున్నాండి, సింపుల్గా మనం ఆలోచించండి. నువ్వు పుట్టినప్పటి నుంచి ఒక 30 ఏళ్ళు చదువుకుంటావు, మంచి డిగ్రీ చేపట్టాలంటే అంతే కదా. ఒక 30 ఏళ్ళు చదువుకుంటావు, ఒక 25 ఏళ్ళు చదువుకుంటావు. ఆ 25 ఏళ్ళ తర్వాత ఏం చేస్తావు? ఏదో ఒక ఉద్యోగం చేస్తావు. ఆ ఉద్యోగం వల్ల నువ్వేం చేస్తావు? సంపాదిస్తావు. ఆ సంపదనంతా దేనికి పెడతావు? దేనికి పెడతారు చెప్పండి? సంపద అంతా ఏం చేస్తాం మనం? ఒక 30 ఏళ్ళు దేవుడు ఇచ్చిన 60 సంవత్సరాల జీవిత కాలంలో 30 ఏళ్ళు చదువుకైపోతే, ఆ తర్వాత మిగిలిన 30 ఏళ్ళు ఉద్యోగం పేరుతో పరిగెడితే, అందులో పెళ్ళిళ్ళు, అందులో ఎన్నో బంధాలు, అందులో ఎన్నో సంతోషాలు, అందులో ఎన్నో ఇబ్బందులు, అందులో ఎన్నో ప్రమాదాలు, ఎన్నెన్ని తలపోటు చెప్పండి భవిష్యత్తులో ఎలాగుంది మానవ జీవితం. ఇన్ని ఆటుపోట్లు ఎదుర్కొన్న నువ్వు, ఇన్ని పోట్లు ఎదుర్కొంటున్న నువ్వు స్వేచ్ఛగా దేవుణ్ణిలో నిలబడగలగటానికి అవుతుందా చెప్పండి? నీరుని పోల్చి చెబుతున్నాడు కదా, నీరు ఎలాగ ఉండాలంట? మీరు వెచ్చగానైనాను చల్లగానైనాను ఉండండి, నులివెచ్చగా మాత్రం ఉండకండి. ఎందుకంటే ఇది పనికిరావు, స్నానం చేయాలన్న పనికిరావు, ఇంకా మనం త్రాగాలన్న పనికిరావు. దేనికి వస్తుంది చెప్పండి?